Parliament ప్రమాణ స్వీకార కార్యక్రమం చాలా మంచి ఒక దృక్పథంతో నడుస్తూ ఉన్నది. పార్లమెంటు ప్రమాణ స్వీకారోత్సవంలో తెలంగాణ నుంచి, హైదరాబాద్ నుంచి ఎన్నికైనటువంటి ఓవైసీ ప్రమాణ స్వీకారం అయితే ఉందో జాతిని మొత్తం కూడా, భారత జాతిని అవమానపరిచే రకంగా ఉన్నది. ఆయనను గెలిపించినటువంటి ప్రజలు ఎవరైతున్నారో సిగ్గుపడాల్సినటువంటి సమయం అనిపిస్తూ ఉంది. ఆయన ఈ దేశంలో ఈ దేశ సార్వభౌమాధికారాన్ని మీద ప్రమాణం చేస్తూ రక్షిస్తానని చెప్పి జై పాలస్తీనా అనడం ఏదైతుందో మొత్తానికి ఆయన అసలు ఈ దేశ పౌరుడా కాదా అనేటువంటి అనుమానం భారత ప్రజలకు కలుగుతూ ఉంది. కాబట్టి వెంటనే ఆయన జాతికి క్షమాపణ చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. లేకపోతే పార్లమెంట్లో ఆయన ఎంపీ పదవి నుంచి సస్పెండ్ చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ రకమైనటువంటి చర్యలు పార్లమెంటు వేదికగా జై పాలస్తీనా అనడం, ఇంకో దేశానికి జై అనడం ఇది సరైనటువంటి చర్య కాదు. ఒకవేళ అంతకైనా పాలస్తీనాకు మద్దతు ఇవ్వాలనుకుంటే, పాలస్తీనా మీద ప్రేమ ఉంటే వెళ్ళి అక్కడ యుద్ధంలో పాల్గొనండి, మీ వాళ్ళందరినీ తీసుకొని పోయి యుద్ధంలో పాల్గొనమని చెప్పండి, పాలస్తీనాన్ని గెలిపించండి నీ దమ్ము చేతనైతే. కానీ ఇక్కడ సేఫ్టీగా వండుకుంటూ, ఈ దేశంలో వండుకుంటూ, ఈ దేశంలో అన్ని రకాలుగా అనుభవిస్తూ నువ్వు వేరే దేశానికి జై కొట్టడం అది పార్లమెంటు వేదికగా ఇది సరైనటువంటి విధానం కాదు. దీనిపైన వెంటనే చర్య తీసుకోవాలి. ఇటువంటి చర్యలకు పాల్పడ్డటువంటి వాళ్ళని ఎవరినైనా సరే పార్లమెంటు దరిదాపులకు కూడా రానియొద్దు, సస్పెండ్ చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి మేము భావిస్తూ ఉన్నాం. కాబట్టి పార్లమెంటు ఏ చర్య తీసుకోవాలని చెప్పేసి కూడా మేము కోరుతా ఉన్నాం. ఈ తెలంగాణ ప్రజలందరూ కూడా ఇటువంటి వ్యక్తులని గెలిపిస్తున్నందుకు ఒకసారి ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. మేము ఎటువంటి క్యాండిడేట్స్ని పార్లమెంటు పంపుతూ ఉన్నాం, పార్లమెంటుకు పంపాల్సినటువంటి క్యాండిడేట్ వీళ్ళేనా అనేటువంటి విషయంలో కూడా ఆలోచన చేయాలా. కాబట్టి ఈ దేశంలో ఉన్నటువంటి ఏ పౌరుడైనా సరే ఈ దేశాన్ని గౌరవించాలా, ఈ దేశం యొక్క ఔన్నత్యాన్ని కాపాడాలి తప్ప ఇతర దేశాలకు జై కొట్టేటువంటి వాళ్ళని పార్లమెంటుకు పంపొద్దు. ఇది సరైనటువంటి విధానం కాదని చెప్పేసి మేము భావిస్తాము.